ఏపీలో ఎన్నికలకు ఇంకా మూడేళ్ల సమయం ఉంది. కానీ ఆ నియోజకవర్గంలో అప్పుడే నెక్స్ట్ అభ్యర్థి ఎవరు అన్నది క్లారిటీ వచ్చేసింది. అది కూడా ప్రస్తుత ఎమ్మెల్యేనే స్వయంగా ప్రకటించారు. ఇప్పటికే హ్యాట్రిక్ కొట్టిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో తన తమ్ముడికి ఒక్క ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులారా, కార్యకర్తలారా, ఇది సమయమో సందర్భమో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, నాకు ఏ విధంగా అండగా ఉన్నారో, ఏ విధంగా ప్రోత్సహించారో నా తమ్ముడు మీ అందరి అభిమాన నాయకుడు కోటంరెడ్డి గిరికి అండగా నిలవాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి పార్టీ యంత్రాంగం కాళ్ళకి మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా శిరస్సు ఉంచి సవినయంగా నమస్కరిస్తున్నాను.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనసులో మాట ఇది. తన కోసం ఎంతో కష్టపడి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్న తన తమ్ముణ్ణి పార్టీ నాయకులు, కార్యకర్తలంతా ఆదరించాల్సిందిగా కోరారాయన. వచ్చే ఎన్నికల్లో తన తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని కూడా ఎమ్మెల్యేని చేయాలంటూ సవినయంగా విజ్ఞప్తి చేశారు. పార్టీ పెద్దల అండదండలు, స్థానిక నేతల సహకారంతో కోటంరెడ్డిని అసెంబ్లీలో చూడాలని ఆశగా ఉందన్నారు శ్రీధర్ రెడ్డి. తన తమ్ముడు గిరిధర్ రెడ్డి ఈసారి ఎన్నికల్లో బరిలో దిగుతారని గతంలో రెండు మూడు సార్లు చెప్పినప్పటికీ ఇప్పుడు మరోసారి బహిరంగంగా పార్టీ నేతల సమక్షంలో ప్రకటించారు.
నా కోరిక కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ గారి ఆశీస్సులతో డీలిమిటేషన్ అన్ని రకాల సహకరిస్తే, ఈ ప్రాంతం జనరల్ అయితే, చంద్రబాబు గారు అవకాశం ఇస్తే, లోకేష్ గారు అవకాశం ఇస్తే, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు సహకరిస్తే తప్పకుండా గిరిని ఎమ్మెల్యేగా చూడాలా అన్న కోరిక నాకు బలంగా ఉంది.
నెల్లూరు రూరల్లోని పొట్టెపాలెం కలుజు దగ్గర వంతెన లేక నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. దశాబ్దాలుగా ఉన్న ఈ సమస్యకు పరిష్కారంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఐదు నియోజకవర్గాల ప్రజలకు నరకంగా మారిన ఈ ప్రాంతంలో ఎట్టకేలకు బ్రిడ్జి నిర్మాణానికి పునాది పడింది. ఆ కార్యక్రమం వేదికగా పలువురు నేతలు గిరి నాయకత్వానికి మద్దతు తెలిపారు.
జిల్లా పరంగా స్థానికంగా సొంతన్న శాసనసభ్యులుగా మీది పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు శాసన మండలి సభ్యులు రవిచంద్ర గారి ఆశీస్సులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం మరి రేపు డీలిమిటేషన్ లో ఏ భాగం ఎలా అవుతుందో భగవంతుడి దయవల్ల అన్ని అనుకూలించి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అందరి సహకారంతో రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో గిరన్న శాసనసభకి అడుగుపెట్టి అధ్యక్ష అనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికున్న మరో చిరకాల కోరిక ఎప్పుడు తీరుతుందనే సందేహం ఆయన అభిమానుల్లో కలుగుతోంది. మంత్రి కావాలనేది ఆయన టార్గెట్. గతంలో TV nine cross fire వేదికగాను ఇదే విషయాన్ని చెప్పారు ఆయన.
నేను తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు చంద్రబాబు గారిని ఎమ్మెల్యే టికెట్ హామీ నేను అడగల.
మంత్రి పదవి హామీ నేను అడగలా, ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని వాళ్ళు నాకు చెప్పలా, మంత్రి పదవి ఇస్తామని వాళ్ళు నాకు చెప్పలా. పార్టీలో చేరాము, అవకాశం ఇచ్చారు, రావాలని కోరుకుంటున్నా, రావాలని కోరుకుంటున్నా.
కానీ వస్తుందని నమ్మకం ఉంది, వస్తుందని నమ్మకం ఉందా?
నిజాయితీగా దాపరికం లేకుండా చెప్పా, కావాలని కోరిక ఉంది.
ఓకే, రైట్.
కోటంరెడ్డి చిరకాల కోరిక ఎప్పుడు తీరుతుంది? ఆ ఒక్క కోరిక తీరకుండానే రిటైర్మెంట్ ప్రకటిస్తారా లేక తనతో పాటు తన తమ్ముణ్ణి అసెంబ్లీకి తీసుకెళ్తారా అనేది బిగ్ డౌట్. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించారు. ycp తరపున రెండుసార్లు, tdp నుంచి ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు. రాజకీయంగా శ్రీధర్ రెడ్డి ప్రతి అడుగులోనూ గిరిధర్ రెడ్డి తోడుంది. నియోజకవర్గంలో అన్నకు అన్ని విధాలుగా అండగా ఉంటూ రాజకీయ వ్యవహారాల్ని చక్కబెడుతూ వచ్చారు. ఈ విషయాన్ని స్వయంగా శ్రీధర్ రెడ్డే చెప్తుంటారు. అందుకే తమ్ముణ్ణి కూడా ఎమ్మెల్యేను చేయాలనే కోరిక ఆయనకు బలంగా ఉంది. విద్యార్థి దశ నుంచే ఉద్యమ నాయకుడిగా పనిచేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనప్పటికీ సక్సెస్ కావడానికి ప్రజల్లో ఉండడమే కారణం. ఇప్పుడు తన తమ్ముడు కూడా పొలిటికల్ గా సక్సెస్ అయ్యేందుకు తన ఫార్ములానే కొనసాగిస్తున్నారు.